పీరియడ్స్లో ప్రాబ్లం, పిల్లలు పుట్టడంలో ప్రాబ్లం, వెయిట్ గెయిన్ అయిపోతున్నాం, ఫేస్ మీద పింపుల్స్ వస్తున్నాయి, ఫేస్ మీద హెయిర్ వచ్చేస్తుంది అబ్నార్మల్గా, ఏం చేసినా కూడా షుగర్ క్రేవింగ్స్ తగ్గట్లేదు, ఏ ట్రీట్మెంట్స్ ఫాలో అవుతున్నా అంటే ఆన్లైన్లో దొరికే ప్రతి ప్రోడక్ట్ ఆర్డర్ ఇస్తున్నాం కానీ ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ మాత్రం రావట్లేదు. ఇది ఈ మధ్య చాలా మంది అమ్మాయిలు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్. దీన్నే పీసీఓడి అంటాం, అంటే పాలిసిస్టిక్ ఒవేరియన్ డిసీజ్ అన్నమాట. ఇది ఈ మధ్య పది మందిలో ఐదు అమ్మాయిలకి ఖచ్చితంగా ఈ స- ఈ కండిషన్ అనేది చూస్తున్నాం అనమాట. అండ్ ఏం చేసినా కూడా ఈ కండిషన్ అనేది రివర్స్ అవ్వట్లేదు అని చెప్పేసి మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ మెయిన్ ప్రాబ్లం. సో ఈరోజు నేను మీకు అసలు పీసీఓడి అంటే ఏంటో ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. సో that ఇది తెలుసుకున్న తర్వాత మనం ఏం ట్రీట్మెంట్ ఫాలో అవ్వాలి, మన లైఫ్లో ఏం చేంజెస్ చేసుకోవాలి అని మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్, పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఒవేరియన్ డిసీజ్ అనమాట. సో దీంట్లో ఏమవుతుంది అని అంటే మన అండాశయం ఎక్కడైతే మన ఎగ్స్ రిలీజ్ అవుతాయో ఆ ప్లేస్లో జనరల్లీ హార్మోన్స్ అనేవి అక్కడి నుంచే రిలీజ్ అవుతాయి. అంటే ఆడవాళ్ళ హార్మోన్స్ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్తో పాటు టెస్టోస్టిరాన్ అనేది మగవాళ్ళలో ఎక్కువ ఉండే హార్మోన్. అది మన అండాశయం దాన్ని కూడా రిలీజ్ చేస్తుంది, బట్ చాలా తక్కువ అమౌంట్లో. ఆడవాళ్ళ హార్మోన్స్ కొంచెం ఎక్కువ రిలీజ్ చేసి మగవాళ్ళవి కొంచెం తక్కువ, అంటే చాలా తక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది ఎవ్రీ మంత్. కానీ ఈ కండిషన్లో మగవాళ్ళ హార్మోన్స్ అనేవి ఎక్కువ అయిపోయి ఆడవాళ్ళ హార్మోన్స్ అనేవి తక్కువ అవుతాయి. అది కూడా ఏమంటామంటే టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ఎక్కువ అవుతుంది, దానివల్ల ఈస్ట్రోజన్ అంటే ఆడవాళ్ళ హార్మోన్ ఒకటి ఉంటుంది, అది కూడా కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. ప్రొజెస్ట్రాన్ ఏదైతే మెయిన్గా పీరియడ్స్ రావడానికి హెల్ప్ చేస్తుందో అది తక్కువ అయిపోతుంది. సో మరి ఆడవాళ్ళ హార్మోన్ ఒకటి ఎక్కువ ఉంది కదా మేడం, మరి ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే ఏదైనా మోడరేట్లో ఉంటే మంచిది కదా, మన బాడీ కూడా అంతే. ఈ హార్మోన్ అబ్నార్మల్గా అంటే చాలా ఎక్కువగా పెరిగిపోతుంది అనమాట. సో దానివల్ల బాడీ మొత్తం ఫ్యాట్ ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది. ఫ్యాట్ ఎక్కడ అంటే మన కడుపు బా కింద కడుపు భాగంలో అండ్ ఇలా థైస్ భాగంలో ఇలా అబ్నార్మల్గా ఫ్యాట్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో లావ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి పీసీఓడి ఉన్న వాళ్ళకి. And coming to the point, testosterone అంటే మేల్ హార్మోన్ ఎక్కువ అయిపోతుంది. సో మన బాడీ ఏమనుకుంటుంది, బాడీ కన్ఫ్యూజ్ అయిపోతుంది లోపల, అరే ఇది మేల్ బాడీయా ఫీమేల్ బాడీయా అని. సో మేల్ బాడీ అనుకొని పీరియడ్స్ ఆబ్వియస్గా రావడాన్ని ఆపేసుకుంటుంది అనమాట. సో ఫీమేల్ బాడీ అంటే ఆబ్వియస్లీ ఎవ్రీ మంత్ పీరియడ్స్ రావాలి కదా, అండ్ ఫీమేల్ హార్మోన్సే ఉంటే పీరియడ్స్ వస్తాయి కూడా. బట్ ఇక్కడ మేల్ హార్మోన్స్ ఎక్కువ అవ్వడం వల్ల మన బాడీ ఇది మేల్ బాడీ ఏమో అన్నట్టు ట్రీట్ చేసి పీరియడ్స్ రావడంని ఇంబ్యాలెన్స్ చేస్తుంది. అంటే హార్మోన్ని ఇంబ్యాలెన్స్ చేసి పీరియడ్స్ రావడం ఆపేస్తుంది. కొంతమందిలో అబ్నార్మల్గా ఎక్కువ పీరియడ్స్ వచ్చేలా చేస్తుంది, కొంతమందికి చాలా తక్కువ బ్లీడింగ్ అయ్యేలా చేస్తుంది అనమాట. ఒక్కొక్కరిలో ఒక్కొక్కలా కనిపిస్తుంది పీసీఓడి. సో ఇది స్టార్టింగ్ టైంలో. So hormone imbalance, period problem, ఇది స్టార్టింగ్లో మనం చూస్తాం చాలామంది ఆడవాళ్ళకి. అండ్ ఇది ఎక్కువ అయిపోతే ఏమవుతుంది? ఆ కొవ్వు అంటే ఈస్ట్రోజన్ ఎక్కువ డిపాజిట్ అవ్వడం వల్ల ఫ్యాట్ అనేది మన బాడీలో ఎక్కువ అవుతుంది. అంటే అన్హెల్దీ ఫ్యాట్స్ అని అంటాం, ఎల్డిఎల్స్ అండ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటాం. ఇవి ఎక్కువ అయిపోతాయి. హెల్దీ ఫ్యాట్ అనేది తక్కువ అయిపోతుంది బాడీలో. సో బాడీలో ఫ్యాట్ అంటే ఓవరాల్ మొత్తం అన్ని ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ ఉంటుంది కదా. సో హార్ట్ మీద, హార్ట్ లోపల ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది, లివర్ లోపల ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది, బ్రెయిన్ని దాంట్లో కూడా కొంత ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది, అండ్ బ్లడ్ వెజల్స్ అంటే మన రక్త కణాల్లో ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది. సో ఫ్యాట్ డిపాజిట్ రక్త కణాల్లో అయినప్పుడు ఏమంటాము? బ్లడ్ అనేది చాలా ప్రెషర్గా పోతుంది, దాన్నే మనం బ్లడ్ ప్రెషర్ అంటాం. ఓకే, అండ్ ఇన్సులిన్ అనేది మన బాడీలో డిస్టర్బ్ అవుతుంది ఈ హార్మోన్స్ అన్నీ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల. అప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఎక్కువ వస్తుంది, దానివల్ల డయాబెటిక్ అవుతాం ఫ్యూచర్లో. అండ్ ఈ కండిషన్ ఇలానే వర్స్ట్ ఉంది. అండ్ దీనివల్ల సేమ్ ఇదే ఫ్యాట్ మన బ్రెయిన్లో అక్యుములేట్ అవ్వడం, దీనివల్ల మనం యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ మూడ్ స్వింగ్స్ కానీ ఫేస్ చేస్తామన్నమాట. సో ఇదే కండిషన్ మన లివర్లో, లివర్లో ఫ్యాట్ ఎక్కువ అవుతే ఫ్యాటీ లివర్ అని అంటాము. అండ్ ఇలా ఉన్న వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తాయి పీసీఓడిలో అని చెప్తాం మనం. సో హార్ట్లో వెళ్ళి ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది కాబట్టి హార్ట్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇన్ టోటల్గా ఒక్క హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్కి దారి తీస్తుంది అనమాట. అందుకే మనం దాన్ని సిండ్రోమ్ అని అంటాం, ఇవన్నీ ఇన్వాల్వ్ అవుతాయి కాబట్టి. సో అమ్మాయిలు, పీసీఓడి అంటే జస్ట్ పీరియడ్ ప్రాబ్లం అస్సలు కాదు అని మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉంటుంది. అండ్ పీసీఓడి ఇన్ఫ్యాక్ట్ ఏజ్కి సంబంధం లేకుండా చూస్తున్నాం ఈ మధ్య. ట్వెల్వ్ ఇయర్స్ ఎప్పటి నుంచి అయితే పీరియడ్ స్టార్ట్ అవుతాయో అప్పటి నుండి ఫార్టీ ఇయర్స్ గ్యాప్ వరకు కూడా చాలా ఎక్కువ అయిపోయింది ఈ కండిషన్. సో ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తాను అసలు పీసీఓడిలో ఏమవుతుంది ఏంటి అని ఒక వీడియో ఫార్మాట్లో చూడండి, వీలైతే నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసుకోండి. Come. So polycystic ovarian disease అంటే ఆ ఎగ్ ఏదైతే రిలీజ్ అవ్వకుండా హార్మోన్ ఇంబ్యాలెన్స్ చేస్తుందో అది చిన్న చిన్న ఇమ్మెచ్యూర్ ఎగ్స్ని ఫిల్ చేసుకుంటుంది. ఒక సిస్ట్ అంటే చిన్న బుడగల రూపంలో మన అండాశయం నిండా నిండిపోతాయి అన్నమాట సిస్ట్. అందుకే పాలీసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అని అంటామన్నమాట. సో అవి హార్మోన్ లెవెల్స్ అనేది ఎఫెక్ట్ చేస్తుంది. దాని మెయిన్ రీజన్స్ ఏంటి అంటే కొంతమందిలో వంశపారంపర్యం అంటే హెరిడిటరీ అవ్వచ్చు, అండ్ ఇన్ఫ్లమేషన్ అంటే బాడీలో ఒక లో గ్రేడ్ ఇన్ఫెక్షన్ ఉంటున్నా కూడా ఈ కండిషన్ రావచ్చు, అండ్ మేల్ హార్మోన్స్ అనేది ఎక్కువ అవ్వడం ఈ కండిషన్లో దానివల్ల ఇది రావచ్చు, అండ్ ఇన్సులిన్ అంటే ఇన్సులిన్ ఎక్కువ అయిపోవడం వల్ల షుగర్ ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నాం కదా, ఈ కండిషన్స్ వల్ల పీసీఓడి అనేది ఇంకా సివియారిటీ ఎక్కువ అవుతుంది అనమాట. సో దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి? పీరియడ్స్లో ప్రాబ్లం, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పింపుల్స్ రావడం, హెయిర్ గ్రోత్ అవ్వడం లేకపోతే హెయిర్ లాస్, హెడేక్ ఎక్కువ రావడం, వెయిట్ గెయిన్ అవ్వడం, Male pattern baldness అంటే మేల్ హార్మోన్స్ ఎక్కువ అవుతాయి అనుకున్నాం కదా, కొంతమందికి ఇట్లా అబ్బాయిలకి ఎక్కడైతే బట్టతల వస్తుందో అలా హెయిర్ అనేది ముందు ఊడిపోవడం అండ్ హెవీ బ్లీడింగ్స్ అవ్వడం, కొంతమందిలో ప్రాపర్గా పీరియడ్ టైంకి ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం అండ్ స్కిన్ నెక్ వెనక బ్లాక్ అవుతుంది అని అనుకుంటాం మనం, అకాంతోసిస్ నైగ్రికెన్స్ అంటాం ఆ కండిషన్ని. అలాంటి ఒక కండిషన్ని చూస్తామన్నమాట మనం పీసీఓడి. సో ఇక్కడ ఆ ఫ్యాట్ అనేది డిపాజిట్ అవ్వడం వల్ల అన్హెల్దీ కొలెస్ట్రాల్ అనేది మన బాడీలో ఎక్కువ అయిపోతుంది. అండ్ దాంతోపాటు బ్రెయిన్లో ప్రాబ్లం అవ్వడం వల్ల డిప్రెషన్, యాంగ్జైటీ, బ్లడ్ వెజల్స్లో కొలెస్ట్రాల్ ఉండిపోవడం వల్ల హై బ్లడ్ ప్రెషర్, దీనివల్ల మెటబాలిక్ సిండ్రోమ్ అంటే మన మెటబాలిజం మొత్తం డిస్టర్బ్ అవుతుంది, దానివల్ల మెటబాలిక్ సిండ్రోమ్ అని అంటాము. సో ఇలా బీపీ షుగర్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, ఇన్సులిన్ కూడా మన బాడీలో ఎక్కువ అయిపోవడం వల్ల టైప్ టూ డయాబెటీస్ అంటే షుగర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఇన్ టోటల్ కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కాబట్టి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి తగ్గిపోయి ఇన్ఫర్టిలిటీ అనే కండిషన్ని ఎక్కువ చూస్తున్నాం. సో అలానే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యి సివియర్ అయితే ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే గర్భసంచి క్యాన్సర్ ఒక టైపు, ఇది కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫ్యూచర్లో. దానివల్ల స్లీప్ డిస్టర్బెన్స్ అవ్వడం అనే కండిషన్స్ కూడా చూస్తామన్నమాట. సో ఇవి అసలు ఎందుకు వస్తుంది అని అంటే కారణాలు. సో ఇది గర్భసంచి అంటే యుట్రస్ అంటాము, ఇవి ట్యూబ్స్, ఇవి ఓవరీ అంటే అండాశయాలు. ఎక్కడి నుంచి అయితే హార్మోన్ రిలీజ్ అవుతుందో వీటిని అండాశయం అంటాం అన్నమాట, ovaries. Every month egg release అవుతూ అయితే ప్రెగ్నెంట్, లేకపోతే బ్లీడింగ్ ఫామ్లో బయటికి రావాలి మన పీరియడ్స్ ఎగ్ రిలీజ్ అయింది. సో ఇక్కడ ఏమవుతుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ ఎగ్స్ అనేవి ఇమ్మెచ్యూర్ ఫాలికల్స్ లాగా అయిపోతున్నాయి, అయిపోయి ఆ అండాశయంలో స్టోర్ అయిపోతాయి అన్నమాట. అండ్ ఈ కండిషన్లోనే ఇన్సులిన్ అనేది ఎక్కువ అయిపోవడము, సో బ్లడ్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడం. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు మనం చూసిన కండిషన్స్ అన్నీ చూస్తామన్నమాట. Obesity, periods problem, facial hair, acne, hair loss, infertility అని. సో దీనికి మెయిన్ ట్రీట్మెంట్ ఏంటి, ఏం కాంప్లికేషన్స్ అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయో చూద్దాం. సో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి బాడీలో అండ్ ఎక్కడ పడితే అక్కడ ఫ్యాట్ డిపాజిట్ అయిపోతుంది అండ్ ఇందాక మనం అనుకున్న కాంప్లికేషన్స్ అన్నీ వస్తున్నాయి. సో మనం చేయాల్సింది ఏంటి, మెడికేషన్సా? ఓన్లీ మెడిసిన్ తీసుకొని డాక్టర్ని కన్సల్ట్ అవుతే సరిపోతుందా? అస్సలు సరిపోదు. ఇక్కడ మీరు చూస్తున్నారు healthy diet, regular exercise, maintain healthy weight and medication. అంటే వీటన్నిటితో పాటు మీరు ట్రీట్మెంట్ని ఇంక్లూడ్ చేయాలి. సోల్గా మెడిసిన్ తీసుకున్న ఎఫెక్ట్ ఉండదు అండ్ ఓన్లీ డైట్ మీద ఫోకస్ చేసినా కూడా ఎఫెక్ట్ అనేది డీలే అవ్వడము అండ్ ఇంకా కొంచెం కాంప్లికేషన్స్ తొందరగా చూడడం అనేది కూడా చూస్తాము.
But for a while మెడిసిన్స్తో పాటు డైట్ అండ్ ఎక్సర్సైజెస్ చాలా ఇంపార్టెంట్, చాలా important. I stress, eighty percent of the P C O D cases diet, life స్టైల్తోనే reverse అవుతాయి. మెడికేషన్ ఆ ట్వంటీ పర్సెంట్ రోల్ మాత్రమే ప్లే చేస్తుంది. పీసీఓడి అనేది ఈ మధ్య చాలా పెద్ద మార్కెట్. డాక్టర్స్, మాతో పాటు తెలియని వాళ్ళు కూడా పీసీఓడి గురించి వీడియోలు పెడుతున్నారు. ఇలా చేశాను నేను, నాకు హార్మోన్ రివర్స్ అయిపోయింది, ఇలా చేశాను, నా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. I guess never believe that. అంటే ఒక సర్టిఫైడ్ డాక్టర్ ఎవరైతే రోజు ఇలాంటి కండిషన్ ఉన్న పది మంది పేషెంట్స్ని చూస్తారు, పది మందికి సజెషన్స్ ఇస్తారు, వాళ్ళలో క్యూర్ అయిన వాళ్ళు ఎలా క్యూర్ అయ్యారో కూడా చూసి, అలాంటి అవి చూసి మేము టిప్స్ చెప్తాం. కాబట్టి బెటర్ మిగతా సోర్సెస్ నుంచి కానీ, ఎక్కడి నుండి అయినా కానీ, పీసీఓడి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇలాంటి వీడియోలు చూసి మీకు నచ్చినట్టు ట్రీట్మెంట్ తీసుకుని దాన్ని ఇంకా కాంప్లికేట్ చేసుకోకండి. దయచేసి మనం ముందు చెప్పుకున్నట్టు ఏ రకమైన మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ అనిపిస్తున్నా కూడా దయచేసి ఫస్ట్ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి అండ్ వాళ్ళు చెప్పినట్టు ట్రీట్మెంట్ కానీ ఇది కానీ ఫాలో అవ్వండి, సో that better control అనేది ఉంటుంది. ఎందుకంటే పీసీఓడి అనేది ఈ రోజు డిసీజ్ కాదు అని మీకు అర్థమైంది కదా ఇప్పుడు. దానికి చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి ఫ్యూచర్లో కూడా. సో అక్కడి వరకు రాకుండా వెళ్ళాలి అంటే ఇప్పుడే స్టార్టింగ్లోనే మనం దాన్ని ప్రివెంట్ చేసుకోవాలి, ఇంకా సివియర్ అవ్వకుండా చూసుకోవాలి. So better obstetrician and gynecologist ఉంటారో వాళ్ళనే కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోండి అని I suggest. Thank you. Hope this is useful.